శ్రీకృష్ణుడు వెళ్ళిపోయిన తరువాత పాండవులు ద్వైతవనం చేరుకున్నారు. ప్రతిరోజు బ్రాహ్మణోత్తములు వేదపారాయణం చేస్తూ ధర్మ సూక్ష్మాలను పాండవులతో చర్చించేవారు. ఒకరోజు ద్రౌపది పడుతున్న అవస్థలు చూసి భీముడు విచారిస్తూ, ఇలా అడవుల్లో ఉండడం వల్ల ఏమి లాభం? దుర్యోధనుడు మన రాజ్యం అపహరించాడు. ఆడిన మాట తప్పినా పాటించినా ఒక్కటే. ధర్మం కోసం ధర్మాన్ని పాటించడం అన్ని ముప్పులకు దారితీస్తుంది. నాకు ఉపాయం తోస్తోంది. సంవత్సరాలకి బదులు నెలలు లెక్క పెట్టడం కద్దు. పదమూడు సంవత్సరాలు కదా ఒప్పందం. మనం అడవులకు వచ్చి పదమూడు మాసాలైనది. పదమూడు సంవత్సరాలకు పదమూడు మాసాలు సరిపోతాయి. ఇది ధర్మవిరుద్ధం కాదు. యుద్ధానికి తగిన సమయం ఇదే. అంతకంటే క్షత్రియుడికి వేరే ధర్మం ఏముంటుంది అన్నాడు. కానీ ధర్మరాజు అక్షరాలా ధర్మం పాటించాలని గట్టిగా తీర్మానించాడు. ఆ సమయంలో వారి వద్దకు వ్యాసమహర్షి వచ్చి ధర్మరాజుని చూసి మందహాసంతో, భీష్ముడు, ద్రోణుడు మొదలైన వారిని ఎలా ఓడించడం అని భయపడుతున్నావా అంటూ అతని మనసులోని విషయాన్ని బయటపెట్టాడు. నేను నీకు సహాయం చేయడానికే వచ్చాను. నీకు ఒక రహస్య విద్య ఉపదేశిస్తాను. అది ఎంతో యోగమున్న వారికే లభిస్తుంది. ఈ మహావిద్య శక్తితో అర్జునుడు మహావీర్యవంతుడవుతాడు. ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు మొదలైన దేవతలని శివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని వారి వల్ల దివ్యాస్త్రాలు పొందుతాడు. శత్రువులందరినీ అవలీలగా జయిస్తాడు అంటూ వ్యాసుడు ప్రతిస్మృతి అనే ఒక రహస్య విద్యను ఉపదేశించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల అనంతరం ధర్మరాజు అర్జునుణ్ణి పిలిచి, భీష్ముడు, ద్రోణుడు మొదలైన వారు ధనుర్విద్యలో సర్వజ్ఞులు. అందువల్ల వ్యాసుడు నాకు ఉపదేశించిన దివ్యమంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను. ఆ మంత్ర ప్రభావంతో నువ్వు దేవతల అనుగ్రహం పొందగలుగుతావు. ఇంద్రుని వద్ద దివ్యాస్త్రాలన్నీ ఉన్నాయి. తపోనిష్టతో దేవేంద్రుని మెప్పించి ఆ దివ్యాస్త్రాలన్నింటినీ సంపాదించు. తరువాత ఇంద్రుని ఉపదేశంతో శివుణ్ణి ఆరాధించి ఇష్టసిద్ధి పొందు అన్నాడు. సోదరుల వద్ద సెలవు తీసుకొని ఋషుల ఆశీర్వాదాలతో అర్జునుడు తపస్సుకు బయలుదేరాడు. ఈశాన్య దిక్కుగా బయలుదేరిన అర్జునుడు హిమాలయాలకు చేరి గంధమాదన పర్వతం దాటి ఇంద్రకీల పర్వతం అధిరోహించసాగాడు. ఆకాశం నుండి ఆగు అనే పెద్ద శబ్దం వినపడింది. అర్జునుడు చుట్టూ చూశాడు. ఒక చెట్టు క్రింద కూర్చున్న ఒక ముసలి బ్రాహ్మణుడు కనపడ్డాడు. అతడి శరీరం కృశించి ఉన్నా ముఖంలో బ్రహ్మ తేజస్సు ఉట్టిపడుతోంది. అర్జునుడు ఆయనకు నమస్కరించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రశాంతంగా తపస్సు చేసుకునే ఋషులు నివసిస్తున్న ఈ ప్రాంతంలో కత్తి, కవచం, ధనస్సు ధరించి ఎందుకు వచ్చావు? ఈ పుణ్యభూమిలో ఆయుధాలు ధరించకూడదు, వాటిని విడిచిపెట్టు అన్నాడు. కానీ అర్జునుడు చలించకుండా ఆయుధాలను దృఢంగా పట్టుకున్నాడు. అయ్యా, నేను అర్జునుణ్ణి, దివ్యాస్త్రాలను పొందేందుకు ఇక్కడికి వచ్చాను అన్నాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు ఇంద్రుని రూపంలో అర్జునుడికి దర్శనమిచ్చాడు. అర్జున, నీకు కావాల్సిన వరం కోరుకో, నీ పట్ల ప్రసన్నుడినయ్యాను అన్నాడు. అర్జునుడు ఇంద్రుడికి ప్రణమిల్లి, దేవా, నాకు అన్ని దివ్యాస్త్రాలను ప్రసాదించు అని కోరాడు. అందుకు ఇంద్రుడు, అర్జున, నీకు కావాల్సినవి దివ్యాస్త్రాలే అయితే తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటే నీ కోరిక సిద్ధిస్తుంది అంటూ అంతర్ధానమయ్యాడు. ఇంద్రుడు చెప్పినట్లే అర్జునుడు తపస్సుకు పూనుకున్నాడు. మొదట్లో కందమూలాలు తినేవాడు. తరువాత మూడు రోజులకు ఒకసారి ఒక రాలిన ఆకు తినేవాడు. అలా మొదటి నెల గడిపి రెండో నెలలో ఆరు రోజులకు ఒక ఆకు తినసాగాడు. మూడవ నెలలో పదిహేను రోజులకు ఒక ఆకు తింటూ గడిపాడు. నాలుగవ నెలలో వాయుభోజనంతో గడుపుతూ రెండు చేతులు పైకెత్తి ఒకే కాలు మీద నిలబడి కఠోరమైన తపస్సు కొనసాగించాడు. ఇది చూసి ఆశ్చర్యచకితులైన మునులు శివునికి ఆ విషయం విన్నవించారు. అర్జునుడు ఎన్నడూ కని విని ఎరుగని ఉగ్రమైన తపస్సు చేస్తున్నాడు. కాలమేఘాల్లాగా తపోగ్ని పొగలతో తపోవనం నిండిపోతున్నది. అతని కోర్కె మన్నించు మహాదేవా అన్నారు. శివుడు భయపడకండి అని అభయహస్తం ఇస్తూ, అతడి అభీష్టమేమిటో నాకు బాగా తెలుసు. అతడు కోరిన వరం ప్రసాదిస్తాను. మీరు నిశ్చింతగా వెళ్ళండి అన్నాడు. శివుడు కిరాతుడిలా వేషం ధరించాడు. చేతిలో చక్కని విల్లును పట్టుకున్నాడు. కిరాతుని భార్యలా వేషం ధరించిన పార్వతీదేవితో శివుడు బయలుదేరాడు. ఆ సమయంలో ఒక అడవి పంది అర్జునుడి మీదికి వచ్చింది. అర్జునుడు గాండీవంతో పదునైన బాణాన్ని దాని మీదికి ప్రయోగించాడు. అదే సమయంలో కిరాతుడు కూడా ఒక బాణాన్ని ఆ పంది మీదికి ప్రయోగించాడు. కిరాతుడిని చూసి, ఎవరు నువ్వు? నేను బాణప్రయోగం చేసిన ఈ పంది మీద మళ్ళీ నీవు ఎందుకు బాణం ప్రయోగించావు అని అడిగాడు. అందుకు కిరాతుడు, ఈ అరణ్యమే నా నివాసం. నువ్వు వనవాసిగా కనిపించడం లేదు. నేను ప్రయోగించిన బాణంతోనే ఆ పంది చనిపోయింది అన్నాడు. అది క్రమంగా వారి మధ్య వాదంగా ప్రారంభమై చివరికి పోట్లాటగా పరిణమించింది.
కిరాతుని పరాక్రమం ముందు అర్జునుడు నిలువలేక తన ధనస్సును కోల్పోయాడు. కిరాతుడు అర్జునుణ్ణి ఒడిసి పట్టుకున్నాడు. అప్పుడు అర్జునుడు సహాయార్థం శివుణ్ణి ధ్యానించగా మరుక్షణం కిరాతుడు శివుడిగా మారి దర్శనమిచ్చాడు. అర్జునుడు భక్తి శ్రద్ధలతో శివుని పాదాల మీద సాష్టాంగపడ్డాడు. శివుడు అత్యంత ప్రసన్నుడై, అర్జున, నీ తపస్సుకు శౌర్యానికి సంతృప్తుడనయ్యాను. నీకు పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తున్నాను. దీన్ని అభిమంత్రిస్తే అనేక వేల శూలాలు, గదలు, సర్పాల్లాంటి బాణాలు వెంటనే పుట్టుకొస్తాయి. ఈ పాశుపతాస్త్రానికి అసాధ్యమైనది ఏదీ ఈ లోకంలో లేదు. త్వరలోనే నీకు ఇంకొన్ని దివ్యాస్త్రాలు లభిస్తాయి అన్నాడు. శివపార్వతులు తమ నిజస్వరూపాలు చూపించి అర్జునుణ్ణి ఆశీర్వదించారు. అర్జునుడు తాను ధన్యుడినయ్యానని భావించాడు. అప్పుడు శివుడు, నువ్వు ఇంద్రుణ్ణి కూడా దర్శించి ఆయన ఆశీస్సులు కూడా పొందు అంటూ పార్వతీదేవితో సహా అంతర్ధానమయ్యాడు. తరువాత అర్జునుడు ఇంద్రుణ్ణి స్మరించగా క్షణంలో అతడి ముందు ఒక దివ్యరథం ప్రత్యక్షమైంది. అది ఇంద్రుని రథం. దాని సారథి మాతలి, అర్జున, నీ తండ్రి దేవేంద్రుడు నీకోసం ఈ రథం పంపాడు. నిన్ను అమరావతికి తీసుకురమ్మన్నాడు అని చెప్పాడు. అర్జునుడు రథాన్ని అధిరోహించగా క్షణాల మీద రథం అమరావతి చేరింది. దేవేంద్రుడు రత్నసింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. దేవకన్యలు చామరాలు వీస్తున్నారు. అర్జునుడు తల వంచి తండ్రికి నమస్కరించాడు. ఇంద్రుడు సంతోషంతో కుమారుణ్ణి ఆలింగనం చేసుకొని తన సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. అర్జునుడు రెండో ఇంద్రునిలా వెలిగిపోతూ ఉండగా గంధర్వులు అర్జునుణ్ణి ప్రశంసిస్తూ గానం చేశారు. మేనక, ఊర్వశి మొదలైన అప్సరసలు నాట్యం చేశారు. ఇంద్రుని ఆనతి మేరకు ఐదు సంవత్సరాలు అర్జునుడు అమరావతిలో ఆనందంగా కాలం గడిపాడు. ఆ సమయంలో అనేక దివ్యాస్త్ర ప్రయోగాలు నేర్చుకున్నాడు. చిత్రసేనుని వద్ద నృత్యం, గానం కూడా నేర్చుకున్నాడు. ఇంద్రలోకంలోని ఊర్వశి అనే అప్సరస అర్జునుణ్ణి మోహించింది. అతడికి తన వలపును ప్రకటించి తనతో కొంత సమయం గడపమని కోరింది. కానీ ఆమెను తల్లిగా భావించిన అర్జునుడు ఆమె కోరికను తిరస్కరించాడు. మోహితురాలైన ఊర్వశి తన కోరిక నెరవేరకపోవడంతో, నా అభిలాష నిష్ఫలం చేసినందుకు నువ్వు నపుంసకుడివై మానవలోకంలో మానాభిమానాలు లేకుండా ఆడవాళ్ల మధ్య బ్రతుకు అంటూ శపించి వెళ్ళిపోయింది.
ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు, మునులు కూడా సాధించలేని మనోనిగ్రహాన్ని నువ్వు చూపించావు. నీలాంటి కుమారులను కన్న తల్లి ధన్యురాలు. ఈ శాపానికి విచారించకు. నీ అజ్ఞాతవాస కాలంలో ఈ శాపం నీకు వరంలా పరిణమిస్తుంది అన్నాడు. కొన్ని రోజుల తరువాత రోమశ మహర్షి లోక సంచారం చేస్తూ ఇంద్రలోకానికి వచ్చాడు. ఇంద్రునితో పాటు సింహాసనం అధిష్ఠించి ఉన్న అర్జునుణ్ణి చూసి అలాంటి ఉన్నత స్థాయికి ఎదగడానికి అతడు ఎలాంటి పుణ్యకర్మలు చేశాడా అని విస్తుపోయాడు. అప్పుడు దేవేంద్రుడు, ఈ అర్జునుడు ఎవరైనది, ఇక్కడికి ఎందుకు వచ్చింది చెబుతాను. ఇతడు శ్రీకృష్ణుడు నరనారాయణులు. నివాతక వచులనే రాక్షసులు దేవలోకాలని నాశనమునర్చాలని పథకాలు వేస్తున్నారు. దేవతలందరూ ఏకమైన వారిని జయించలేరు. కానీ అర్జునుడు ఆ అసురులందరినీ తుదముట్టించగలడు. అతడు భూలోకానికి వెళ్ళడానికి ముందు ఈ అసురులందరినీ యుద్ధంలో పరిమారుస్తాడు. మహర్షి, మీరు నాకు సహాయం చేసి పెట్టాలి. ప్రస్తుతం కామ్యకవనంలో ఉంటున్న ధర్మరాజు వద్దకు వెళ్ళి అర్జునుని గురించి దిగులు చెందవద్దని నేను చెప్పినట్లుగా చెప్పండి. దివ్యాస్త్రాలన్నింటినీ అర్జునుడు సంపాదించాడని చెప్పండి. తన సోదరులతో ద్రౌపదితోనూ తీర్థయాత్రలు చేసి పుణ్యం సంపాదించుకోవలసిందిగా ధర్మరాజుకు చెప్పండి అన్నాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.